హాయ్ హలో తెలంగాణ ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన సత్యమేవ జయతే తెలుగు దిన పత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలకు చూద్దాం. సో దయచేసి ఆ ప్రజలందరూ ఈ వర్షాలకు అందరూ జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతాం. సో మొత్తానికి విద్యా సంస్థలు తెలంగాణ రాష్ట్రంలో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు విద్యా సంస్థలకి విద్యార్థులకి ఇబ్బందులు కలగకుండా ఈనాడు సెలవు ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈనాడు విద్యార్థులు కానీ ప్రజలు కానీ వృద్ధులు బయటికి వెళ్లకుండా కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సిందిగా అధికారులు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలు అధికారులకు సహకరించాల్సిందిగా కోరుతున్నాం. వర్షాలకు బయటకు వెళ్ళి అదేవిధంగా యువకులు కూడా కొంతమంది రీల్స్ చేద్దామని చెప్పేసి ఆ టూరిస్ట్ ప్లేస్లకు వెళ్ళడం, జారి పడిపోవడం, కొద్దిగా ఆ కుంటలు బాయిల దగ్గరికి వెళ్ళడం, స్విమ్మింగ్ చేయడం ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి హాలిడేస్ ఉన్నాయని చెప్పేసి సో ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి ఆ దుర్ఘటనలు జరగకుండా మీరు కూడా అధికారులకు సహకరించాల్సిందిగా కోరుతున్నాం. రాష్ట్రమంతా రెడ్ అలర్ట్. బంగాళాఖాతంలో బలపడిన అల్పపీడనం, ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రావద్దు. హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరిక. వివిధ విభాగాల అధికారులకు సెలవులు రద్దు, ముందస్తు ఏర్పాట్లు చేసుకోవాలని జిల్లా కలెక్టర్లకు సర్కార్ ఆదేశాలు. ములుగు, నల్గొండ జిల్లాలో విస్తారంగా వర్షాలు. సో చెప్పినట్టుగా మీరు ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. నా చేతులు కాలినాక ఆకులు పట్టుకొని ఏం లాభం లేదు. సమస్య లేదన్నా రాకముందే మనం జాగ్రత్తగా ఉండాలి. సమస్య వచ్చినాక బాధపడితే ప్రయోజనం లేదు. కాబట్టి ప్రజలు జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయని, దీంతో హైదరాబాద్ వాతావరణ శాఖ రాష్ట్రమంతా రెడ్ అలర్ట్ జారీ చేసింది. సంగారెడ్డి, మెదక్, వికారాబాద్, మేడ్చల్, యాదాద్రి భువనగిరి, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, భూపాలపల్లి, ములుగు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసినట్లుగా వాతావరణ శాఖ డైరెక్టర్ నాగరత్న తెలిపారు. హైదరాబాద్, హనుమకొండ, ఆదిలాబాద్, జనగామ, కామారెడ్డి, కొమరంభీం, ఆసిఫాబాద్, మహబూబాబాద్, మంచిర్యాల, నల్గొండ, రంగారెడ్డి, సిద్దిపేట, వరంగల్ జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేసినట్లు వెల్లడించారు. సో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. మ్యాన్ హోల్స్ దగ్గర కానీ, కరెంట్ పోల్స్ దగ్గర, విద్యుత్ తీగల దగ్గర, అదేవిధంగా పాడి పశువులు కాచుకునేటటువంటి వారు కూడా కొంచెం ఆ ఏరియాస్ లో జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం. పిల్లలను కూడా బయటకు పంపించొద్దు. ఈ వరద ప్రవాహానికి, నీటి ప్రవాహానికి కొట్టుకుపోయేటటువంటి ఆస్కారాలు, ఆ నాళాల్లో పడిపోయేటువంటి సిచ్యువేషన్స్ మనం చూసినాం కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. పులివెందుల, ఒంటిమిట్ట ఉప ఎన్నిక రగడ, ఆ వైసీపీపై ఈసీకి ఫిర్యాదు చేసిన టీడీపీ. ఒంటిమిట్ట, పులివెందుల ఉప ఎన్నికలపై తీవ్ర దుమారం. వైసీపీ నేతలు పోలీసులను బెదిరించారని టీడీపీ ఆరోపణ. రాష్ట్ర ఎన్నికల కమిషన్ ను కలిసి ఫిర్యాదు చేసిన టీడీపీ బృందం దౌర్జన్యానికి పాల్పడ్డ వైసీపీ నేతలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. జగన్ పాలనపై టీడీపీ నేతలు వర్ల రామయ్య, దేవినేని ఉమా తీవ్ర విమర్శలు. 3 దశాబ్దాల తర్వాత స్వేచ్ఛగా ఓటేశారన్న దేవినేని ఉమా. మొత్తానికైతే ఈనాడు ఓటేయడానికి కూడా భయభ్రాంతులకు గురయ్యేటటువంటి సిచ్యువేషన్ నుంచి ఈనాడు 11 మంది నామినేషన్ ఇస్తారు అక్కడ జెడ్పీటీసీ ఏదైతే జరిగిన ఎలక్షన్స్ లో. ఈనాడు ప్రజలకు స్వేచ్ఛనియ్యాలి. ఓటేయాలంటే భయపడేటటువంటి సిచ్యువేషన్ కాదు. ఆ ప్రజలు ఓట్లేస్తేనే నాయకులు తయారవుతారు. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు ప్రజలకు స్వేచ్ఛనియ్యాలి. రాజకీయాల మీద, రాజకీయ నాయకుల మీద నమ్మకం కలిగేటటువంటి సిచ్యువేషన్ తీసుకురావాలని చెప్పేసి కోరుతాం. మొత్తానికైతే టీడీపీ పార్టీ నుంచి ఏదైతే ఆ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ ఏర్పాటైనటువంటి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సక్సెస్ఫుల్ గా దీన్ని లీడ్ చేసినట్టుగా మనం చూడొచ్చు.
79వ స్వాతంత్ర దినోత్సవం జాతిని ఉద్దేశించి రాష్ట్రపతి ప్రసంగం. 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రేపు జాతిని ఉద్దేశించి రాష్ట్రపతి ఆ ప్రసంగం చేయనున్నారు. ఎల్లుండి ఎర్రకోట నుంచి ప్రసంగించనున్న ప్రధాని నరేంద్ర మోడీ. ఆ దేశ రాజధాని ఢిల్లీలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు, పలు కీలక ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధింపు, ఉదయం 4 గంటల నుంచే మెట్రో ప్రత్యేక సర్వీసులు, సాయుధ బలగాల బ్యాండ్ ప్రదర్శనలతో దేశభక్తి వాతావరణం. సో ఈనాడు వర్షాల కారణంగా కొద్దిగా ఇబ్బంది కలగొచ్చు. సో డ్రిల్స్ కానీ, మార్చ్ ఫస్ట్ ప్రోగ్రామ్స్, సో స్కూల్స్లలో, కాలేజ్లలో ఫ్లాగ్ హాయిస్టింగ్ కార్యక్రమాలు ఉంటాయి. సో ఈ వర్షాలు రేపు ఒక్కరోజు కొంచెం వరుణదేవుడు కరుణిస్తే ఈ ప్రోగ్రామ్స్, అంటే వర్షాలు కూడా పడాలి రైతన్నలకు, మనకి సాగునీటికి తాగునీటికి వర్షాలే ముఖ్యం కాబట్టి కొద్దిగా ప్రజలు చేసుకునేటటువంటి ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి ఆ వరుణదేవుడు కరుణిస్తాడా లేదా చూడాలి మరి రేపు జరిగేటటువంటి ప్రోగ్రామ్స్. కాళేశ్వరం మోటార్లు ఆన్ చేసి రిజర్వాయర్లను నింపాలి హరీష్ రావు. కాళేశ్వరం మోటార్లు ఆన్ చేసి రిజర్వాయర్లు నింపాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు బుధవారం లేఖ రాశారు. రిజర్వాయర్లలో నీటిని సకాలంలో నింపకపోవడం వల్ల పంటలు సాగు ముందుకు పోక రైతు ఆందోళన చెందుతున్నారన్నారు. ప్రాజెక్టు పరిధిలో వివిధ జిల్లాల్లో రిజర్వాయర్లు మిడ్ మానేరు, అన్నపూర్ణ, రంగనాయక్ సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, బస్వాపూర్ రిజర్వాయర్లను నింపి సుమారు 5 లక్షల ఎకరాల ఆయకట్ట పరిధిలోని రైతుల ప్రయోజనాల దృష్ట్యా కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా ప్యాకేజీ 6 వద్ద గల మోటార్లను ఆన్ చేసి నీటి పంపింగ్ చేయాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు విజ్ఞప్తి చేశారు. ప్రస్తుత వానాకాలం పంట సీజన్ కాబట్టి మరి రాష్ట్ర ప్రభుత్వం వర్షాకాలమే కదా అవి ఆన్ చేయడము, కరెంట్ బిల్ కట్టడం దండగ ఎందుకని చెప్పేసి వర్షాకాలం అయ్యే పంటలు అవే పండితే భూగర్భ జలాలు ఎట్లా వాటర్ వస్తుంది, అవి ఆన్ చేసి అనవసరంగా దండగని చెప్పి వాళ్ళు హరీష్ రావు అన్ననేమో అవి ఎందుకు ఆన్ చేస్తలేరు, అవి ఆన్ చేస్తే జర మా పేరు అయినా చెప్పుకుంటామని చెప్పేసి హరీష్ రావు అన్న. ఇట్లుంటుంది అనమాట కథ రాజకీయ గమ్మత్ ముచ్చట ఉంటుంది ఇవన్నీ. జర ఆన్ చేస్తే మన పేరు చెప్పుకుంటారు కదా, మా వల్లనే ఇవన్నీ నిన్నే చెర్లు కుంటలని. భట్టికి కేటీఆర్ కౌంటర్, దమ్ముంటే 6 గ్యారంటీలపై ఏ గ్రామానికైనా వెళ్ళి చెప్పండి. కాంగ్రెస్ మోసాన్ని భరించలేక నేతలను తరుముతున్న ప్రజలు. డిప్యూటీ సీఎం ప్రకటనపై బీఆర్ఎస్ అగ్రనేత కేటీఆర్ ధ్వజం. ఆ కాత్వాల్ కూడా ఎకో పార్క్ పనులు నిలిచిపోవడానికి ప్రభుత్వమే కారణమని ఆక్షేపణ. ఇక ప్రజలే చెప్తారు, ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఎట్లా పోతారు కదా కేటీఆర్ అన్న, ప్రజలే చూసుకుంటారు ఇక ముచ్చట ఏం చేయాలని. నా ప్రాణాలకు ముప్పు ఉంది, ఆ సావర్కర్ గాడ్సే భావజాలాన్ని అనుసరిస్తున్న వారి నుంచి నాకు ముప్పు ఉండొచ్చు, రాహుల్ గాంధీ. ముప్పు పొంచి ఉండవచ్చని పూణే కోర్టుకు తెలిపిన రాహుల్ గాంధీ. మొత్తం మీద కేంద్ర ప్రభుత్వమే నాకు సెక్యూరిటీని ఇవ్వాలి, సో కొంతమంది నుంచి నాకు ప్రాణహాని ఉంది, ముప్పు ఉందని చెప్పేసి రాహుల్ గాంధీ కోరుతున్నారు అనమాట ముచ్చట. సీఎం రేవంత్ రెడ్డికి షాక్, ఎమ్మెల్సీ నియామకాలపై సుప్రీంకోర్టు స్టే. అయితే మనకి మనం చూడొచ్చు, కోదండరాము అమీర్ అలీఖాన్ ఎమ్మెల్సీ నియామకాలపై సర్వోన్నత న్యాయస్థానం స్టే విధించింది అనమాట. మొత్తం మీద ఇక రేవంత్ రెడ్డి గారికి ఒకటి షాక్ తగిలినట్టుగా చూసుకోవచ్చు ముచ్చట. సో అంతర్గతంగా మళ్ళీ ఏం జరుగుతుంది అనేది ఇంకా రావాల్సి ఉంది వివరణ. సో ఇది ప్రజలారా ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా బ్యూరోలో. అందరికీ సెలవు, నమస్తే.